హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Hemantha kumari, Hema's కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వెరైటీ కర్రీతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే పాలు కర్రీ. పాలుతో చేసిన కర్రీ చాలా చాలా బాగుంటుందండి. పాలు కర్రీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా స్టవ్ వెలిగించుకొని మనము కళాయి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకున్నానండి, కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. ఇందులో ఆయిల్ చాలా ఎక్కువగా పడుతుంది, ఎందుకంటే ఉల్లిపాయలు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలు వేగాలి, అందుకోసం ఆయిల్ కూడా ఎక్కువగా పడుతుందండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైందండి. నేను పోపులు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం శనగపప్పు వేసుకుందాము. ఇప్పుడు ఈ పప్పులు వేగాలి. పప్పులు వేగాయి కదా, ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాము. ఎక్కువగా పడుతు పడతాయండి ఉల్లిపాయలు, చాలా ఎక్కువ పడతాయి. ఓన్లీ పాలే కదా వేసుకుంటాము, పాలకి ఉల్లిపాయలు శాతం ఎక్కువ పడుతుంది. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయలు వేగాలంటే మనం సాల్ట్ వేసుకోవాలి తప్పనిసరిగా. అలాగే రెండు పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, కరివేపాకు ఆల్రెడీ వేసుకున్నాం కదా, వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా దోరగా వేగాలి. ఏమీ లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఉల్లిపాయలు వేగితే ఇంకా కర్రీ అయిపోయినట్లే. కాసేపు మూత పెట్టుకుందాము. కాసేపు వేగాలండి, ఒక ఫైవ్ మినిట్స్. ఫ్రెండ్స్, కర్రీ ఎంతవరకు వచ్చిందో మూత తీసి చూద్దాము. ఉల్లిపాయలు వేగాయండి, మరి కొంచెం వేగాలి. ఇందులో ఉప్పు, కారం, పసుపు, అంటే ఆల్రెడీ మనం ఉప్పు వేసాము, కానీ మరి కొంచెం ఉల్లిపాయలు వేగడానికి కదా వేసాము, అంచేత మరి కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. ఇదంతా సరిపోతుంది.
ఒక్క థర్టీ సెకండ్స్ ఉల్లిపాయలు మరి కొంచెం వేగితే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిపోయినట్లే ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని పాలు కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేస్తున్నాను. ఇందులో కొంచెం పాలు అండి, పాలు ఒక గ్లాసులు ఉంటే సరిపోతుంది. వేసుకొని కొంచెం మంట సిమ్లో అంటే మీడియంలో పెట్టుకొని మనం కుక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, పాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒక్క ఫైవ్ మినిట్స్ దగ్గరగా పాలు అవి విరిగి దగ్గరగా అవ్వాలండి. ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, సూపర్ అండి, చాలా చాలా బాగుంది. ఇంకా కొంచెం వాటర్ దగ్గరికి అయితే చాలా బాగుంటుంది. ఇంకొంచెం దగ్గరకు అవ్వాలి, వన్ మినిట్. ఈ పాలు మనం వేసిన తర్వాత ఈ ఉప్పుకి కారంకి చిన్న చిన్న ముక్కల్లా విరుగుతాయండి. అంటే యాక్చువల్గా చూస్తే కోడిగుడ్డు ఉక్కిరిలా ఉంటుందన్నమాట. ఎనభై తిన్నవాడికి ఎలా ఉంటుందో అలా ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. పిల్లలు మటుకు చాలా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఫ్రెండ్స్, దగ్గరికి అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించేద్దాము. బౌల్లోకి తీసుకొని మనం గార్నిష్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వెరీ వెరీ టేస్టీ కర్రీ. పాలు కూర, పాలు ప్లస్ ఉల్లిపాయలు, కారం, ఉప్పు అది ఉంటే చాలండి, ఎందుకన్నా ఏమీ అవసరం లేదు మనకి. చాలా మంచి డిష్ అండి ఇది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ఇది ఏంటంటే పూరీ కర్రీగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ చపాతీకి ఉపయోగపడుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే దాని రుచే వేరండి. సూపర్ కర్రీ అయింది. ఎలాంటి వారైనా ఇష్టపడేటటువంటి ఈ కర్రీ నేను తయారు చేయడం చూసారు కదా. అలాగే మీరు కూడా ఈ కర్రీని మీ ఇంట్లో తయారు చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూసి లైక్ నాకు లైక్ చేయండి. ఈ కర్రీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much.